రాబోయే ఎపిసోడ్లో భాగంగా రామరాజు కుటుంబ సభ్యులతో కలిసి భోజనానికి కూర్చుంటాడు. భోజనం చేస్తూ హైదరాబాద్కి వెళ్లిన సాగర్కి ఫోన్ చేస్తే ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. దాంతో వాడి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, వాడికి నేను అప్పచెప్పిన ముఖ్యమైన పని ఎంతవరకు వచ్చిందో తెలియట్లేదని అంటాడు. అంతలో శ్రీవల్లి మాట్లాడుతూ మామయ్య గారండి నర్మదా ప్రేమకి మెసేజ్ చేసిందండి అని చెప్పడంతో వెంటనే రామరాజు మెసేజ్ చేసిందా అని అంటాడు. ప్రేమను చూస్తూ శ్రీవల్లి పద్ధతి గౌరవం లేదా నీకు, మామయ్య గారికి ఫోటోలు చూపించు అని శ్రీవల్లి అంటుంది. దాంతో రామరాజు గట్టిగా చూపించమ్మా అని అంటాడు. దీంతో చేసేది ఏమీ లేక ప్రేమ ఆ ఫోటోలని రామరాజుకు చూపిస్తుంది. ఆ ఫోటోలు చూసిన రామరాజు కోపంగా తన భార్య వేదవతితో చాలా బాగుంది, నీ కొడుకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని పెళ్ళాంతో కలిసి ట్యాంక్ బండ్లు షికారు చేస్తూ ఫోటోలు దిగుతున్నాడు, నేను వాళ్ళ గురించి టెన్షన్ పడడం నువ్వు చూస్తూనే ఉన్నావు. అమ్మ శ్రీవల్లి, ఇంట్లో నీకు తప్ప నాకు నిజం చెప్పాలన్న ఆలోచన కానీ ఉద్దేశం కానీ ఎవరికి లేదమ్మా అని సీరియస్ అవుతాడు. ఇక రామరాజు మాటలకు సంబరపడిపోయిన శ్రీవల్లి వంటగదిలోకి వెళ్లి డాన్స్ చేస్తుంది. శ్రీవల్లి చేసిన పనికి కోపంతో ప్రేమ శ్రీవల్లి వెనకే వంటగదిలోకి వెళ్లి శ్రీవల్లి డాన్స్ చేయడాన్ని చూస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.